చేస్తే, ఒక రూపాయి సహాయం చేస్తే ఎన్నికల కోసం సహాయం చేసినట్టు. కారణం, ఎప్పుడూ చేయని వాళ్ళు, ఏ రోజు అన్నం పెట్టని వాళ్ళు రేపు ఎలక్షన్ అనగా అన్నం పెడితే దాని అర్థం ఏమని? వారి యొక్క స్వార్థానికి, అవసరానికి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నేను రాజకీయ పరిజ్ఞానం కలిగి వచ్చినప్పటి నుంచి, నేను ప్రజాసేవలో నా ధనాన్ని వెచ్చించగలిగినప్పుడు, నా దగ్గరకు వచ్చిన ప్రతి మనిషి కన్నీళ్లు తుడవడానికి నేను ప్రయత్నం చేస్తాను. నా సంపదను ఖర్చు పెట్టినప్పుడు ఇది నాకు ఎన్నికల ప్రక్రియలో భాగం కాదు. వేరే ఈరోజు ఎవరైనా మీరు అనుకుంటే దీనికంటే ముందు ఇంకొక పది రోజులు ఎన్నికవో, దీనికంటే ముందు ఒక నెలవో, దీనికంటే ముందు సంవత్సరం పో, ఐదేళ్ళు పో, ఐదేళ్ల కిందట చేసినట్టు చెప్పమన్నా చెప్తా, పదేళ్ల కిందట చేసినట్టు చెప్పమన్నా చెప్తా, ఇరవై ఏళ్ల కిందట చేసినట్టు చెప్పమన్నా చెప్తా. కొరపాడులో బరిగల్ గ్రౌండ్కు ముస్లిం కమ్యూనిటీ శ్మశాన వాటికకు ప్రహారీ గోడ కట్టించినాం ఐదు లక్షలు అంటే ఎన్నికలు లేవు కదా. ప్రొద్దుటూరులో ఉండే దర్గాకు కోటి రూపాయలు ఇచ్చినాము, అది బాగుండాలని అంటే ఎన్నికలు లేవు కదా. సోమవారపల్లి దగ్గర ఈద్గా కట్టినాము మూడు ఎకరాలలో కోటి రూపాయల పైన పెట్టి అంటే ఎన్నికలు లేవు కదా. చర్చికి ఇచ్చినామంటే లేవు కదా. ఒక ఇల్లు కాలితే ఇల్లు కట్టించినాను అంటే ఎనిమిది లక్షలు పెట్టి ఎన్నికలు కాదు కదా. ఒక మనిషికి గుండెకు బాగలేదు ఆపరేషన్ చేయాలంటే నాలుగు లక్షలు ఇచ్చినామంటే ఎన్నికలు కాదు కదా. కారణం, హృదయంతో చేసే పనులు ఇవి, ప్రేమతో చేసే పనులు. ఒక మనిషిని సంరక్షించాలా, ప్రాణం నుంచి కాపాడాలా, లేకుంటే ఒక మనిషి అవసరాన్ని తీర్చాలా, లేకుంటే ఒక మనిషి యొక్క మనోభిప్రాయాన్ని గౌరవించి వారి కోరికలు నెరవేర్చగలిగి సంతోషంగా ఉంచగలిగినప్పుడే నా ఆత్మతృప్తిని నమ్మినా కాబట్టి ఈ పనులన్నీ చేయగలిగినాయి, ఎన్నికలు కాదు. ఇది స్పష్టంగా ఎవరైనా తెలుసుకోవాల్సిన అంశం. ఇప్పుడు బొజ్జోరపల్లిది కూడా నాకు నేనుగా రాలే మీ దగ్గరికి, నాకు నేనుగా రాలే. ఇర్ఫాన్ అనే పిల్లోడు మీ దగ్గరకు వచ్చి నేనేదో ముస్లిం కమ్యూనిటీకి నేను మేలు చేయగలిగిన స్థితిలో ఉండానని చెప్పి మీకు అబద్ధం చెప్పి ముస్లిం కమ్యూనిటీ సంబంధించిన మసీదులకు మరొక దానికి అతను ఫండ్స్ రిలీజ్ చేయగలిగిన పదవి కానీ అధికారం కానీ అతనికి లేదు. అతను నా కౌన్సిలర్, నా అనుచరుడు. అతను ఈ ఈ బొజ్జోరపల్లిలో ఉండే మసీదులను అభివృద్ధి చేయగలని కావాల్సిన రాజకీయ అధికారం లేదు. మిమ్మల్ని మిస్గైడ్ చేసినాడు అంతే. ఆ సందర్భంలో సరే వచ్చినారు కదా అని మాట్లాడినప్పుడు, ఆ సోదరుడు మాట్లాడినప్పుడు మళ్ళీ రమణారెడ్డి దృష్టికి తీసుకొచ్చి మా ఆయిల్ మిల్ కాజాని మీ దగ్గరకు పంపించి మాట్లాడి కనుక్కొని నిజంగా ఏంది బొజ్జోరపల్లిలో పరిస్థితులు, ముస్లిమ్స్ ఏమి ఇబ్బంది పడుతున్నారు, మసీదులకు ఏం సమస్య ఉందని చెప్పి స్పందించగలిగినా నేను. అంటే ఎక్కడైనా నా దృష్టికి మీరు నా సమక్షంలోకి వచ్చినా రాకపోయినా నా కాన్స్టిట్యున్సీలో నా నియోజకవర్గంలో ఎవరికైనా ఒక సమస్య ఉందనేది నేను పత్రికల ద్వారా తెలుసుకున్నా కూడా నేను వారిని పిలిపించుకుంటా, ఆ సందర్భంలోకి పిలిపించుకొని మాట్లాడతా, ఆ సమస్య దగ్గరికి నేను పోతా.
కళ్ళతో చూస్తా. నిజంగా అది సమస్య అయితే గన, చేయాల్సిన పరిస్థితి ఉంటే గన, ప్రభుత్వం ద్వారా చేసేదానికి వీలు ఉంటే ప్రభుత్వం ద్వారా చేస్తా. ప్రభుత్వం ద్వారా చేయడానికి ఫండ్స్ లేకుండా వీలు లేకపోతే నేను ఇవ్వడానికి అనుకూలమైన మొత్తం అయితే గన సెకండ్లలోనే ఇస్తా. ఇంతవరకు చేసినది ఇదే, నేను చేసిన కార్యక్రమం ఇదే. ఇప్పుడు బొజ్జోరపల్లిలో జరిగినది కూడా అదే. ఏంటి సమస్య అంటే ఈ ఫలానా సమస్య. ఇప్పుడు ఐదు లక్షలు ఆరు లక్షలు ఫండ్స్లో చేసేదాన్ని పంచాయతీలో ఉందంటే లేదు. పోనీ వక్ఫ్ బోర్డు ద్వారా చేయొచ్చునా అని చెప్పి వక్ఫ్ బోర్డు చైర్మన్ ఫోన్ చేసిన మీ ముందరనే, చేసేదానికి ఒక్క రూపాయి ఫండ్స్ కూడా మా దగ్గర లేవున్నా అన్నాడు. మరి వక్ఫ్ బోర్డు ముస్లిం కమ్యూనిటీ సంబంధించినట్టు వాళ్ళు చేయలేక, పంచాయతీలో డబ్బు లేక చేయలేనప్పుడు, మీకు అత్యవసరం ఉండి మసీదులకు దైవ ప్రార్థన పోయే భక్తుల కోసం చేయాల్సిన పరిస్థితులు ఉన్నప్పుడు, అది ఐదు లక్షలు ఆరు లక్షలు అయినప్పుడు ఆ మొత్తం నా దగ్గర ఉండగలిగితే, ఇవ్వగలిగిన హృదయం ఉంది కాబట్టి మీకోసం ఇవ్వగలుగుతా. ఇప్పుడు ఇస్తా అనేది కూడా అంతే. ఇక ఓట్లు అంటారా, నేను చేసే ఏ సేవకు ఏ సహాయానికి ఓటుకు సంబంధం లేదు. నా నాయకత్వాన్ని చూసి మీరు ఓటేయాలా, నా జెండా యొక్క సేవను చూసి మీరు ఓటేయాలా, నా హృదయాన్ని చూసి మీరు ఓటేయాలా. సమర్థవంతమైన నాయకుడు రాచమల్లు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలిగినాడు, ఈ ఊరును ప్రశాంతంగా ఉంచగలిగినాడు, లేకుంటే మా అవసరాలు తీర్చగలిగినాడు, మేము పోయినప్పుడు మా సోదరుల్లాగా మాతో ప్రేమగా గౌరవంగా మాట్లాడి మా బాధను వినగలిగినాడు, పరిష్కరించేదానికి ప్రయత్నం చేయగలిగినాడు, ఇతను ఒక మంచి మనిషి, లేకపోతే ఒక మంచి నాయకుడు, దీన్ని విశ్వసించి ఓటేయాల అంతే. పెద్దోరపల్లిలో గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా స్పర్శించింటే, పేదరికంలో ఉండే ప్రతి గుమ్మాన్ని నా జెండా పోయి తగిలింటే, ప్రతి పేదరికంలో ఉండే ప్రతి తల్లికి చెల్లికి మేలు చేసి ఉంటే, మీ పిల్లల భవిష్యత్తు కోసం స్కూళ్ళు బాగు చేసి ఉంటే మా జెండాకు ఓటేయాలి. నిష్పక్షపాతంగా, నిజాయితీగా, దళారి వ్యవస్థ లేకుండా పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని అందరికీ ఇచ్చినాం. ఇప్పుడు మీలోనే ఇంతమంది ఉన్నారు, ఎంతమందికో సంక్షేమ పథకాలు అందరికీ వచ్చింటాయి ఉండే వాళ్ళల్లో. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా? వేయరు. తొంభై మంది వేస్తారు, పది మంది తొంభై మంది వేస్తారన్నా, పది మంది వేయరు. కానీ ఆ పది మందికి అమ్మఒడి ఇచ్చినాం, ఆ పది మందికి డ్వాక్రా రుణాలు మాఫీ చేసినాం, ఆ పది మందికి నలభై ఐదు వేలకు పెన్షన్ ఇచ్చినాం, ఆ పది మందికి ముసలోళ్ళ లెక్కిచ్చినాం, ఆ పది మందికి రైతు భరోసా ఇచ్చినాం, ఆ పది మందికి ప్రేమనిచ్చినాం. అంటే మా దృష్టికి మీరు తెలుగుదేశం పార్టీనా కాంగ్రెస్ పార్టీ అనేది మాకు కాదు, పేదవాళ్ళ కాదా, పేదరికమే ప్రామాణికం. బంతిలో కూర్చున్న తర్వాత ఆకలి అందరికీ ఉంటుంది, అన్నం అందరికీ పెట్టాల్సిందే. బొజ్జోరపల్లి ఉండే తెలుగుదేశం పార్టీ వానికి కూడా బువ్వ పెడతాం. కాకపోతే నా స్వార్థం ఒకటే, ఆ బువ్వ ఈ చేతిలో పెట్టాలా, ఆ బువ్వ ఈ చేతిలో పెట్టాలా. ఏ చేతిలో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే చేతిలో పెట్టాలా ఆ బువ్వ. అది నా స్వార్థం. తప్ప ఇదేమన్నా? తప్పు కాదు. నేను ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వాడిని కాబట్టి, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకునిగా నా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకోవాలనే కోరిక, స్వార్థం నాలో ఉంటుంది, ఉండాలా. దానికి నేను ఎన్నుకునే మార్గం ప్రజాసేవ. ఇతరులైతే కుతంత్రాలు, కుట్రలు, వ్యూహము, తెలివి, నాకు అవన్నీ అవసరం లేదు. నేను ఎన్నుకునే మార్గం ప్రజాసేవ, చక్కటి రాజమార్గం అది. ఇతరులకు ఉపయోగపడడం, ఇతరులను సంతోషపెట్టడం, ఇతరులను గౌరవించడం, ఇతరులను ప్రేమించడం, ఇతరులకు సహాయపడడం, ఇతరులను క్షమించగలగడం.
బైబిల్ చెప్పినా ఇదే చెప్తాంది, ఖురాన్ చెప్పినా ఇదే చెప్తాంది, భగవద్గీత చెప్పినా ఇదే చెప్తాంది. ప్రేమించడం, సహాయం చేయడం, క్షమించడం, ఈ మూడు లక్షణాలు ఏ మనిషికైతే ఉంటాయో వాడు ఖచ్చితంగా దేవునితో సమానం. వాడు ఏమన్నా ఖురాన్లో ఏనా ఉండేది, వేరే ఏమైనా ఉంటాయా? అంతే. మేము అదే అవలంబిస్తున్నాం. మేము ఈ రోజు కూడా మీకు అప్పీల్ చేసేది ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వచ్చిన తర్వాత పేదవాళ్లకు మేలు జరిగి ఉంటే, నిష్పక్షపాతంగా నిజాయితీగా దళారు వ్యవస్థ లేకుండా మీ అందరికీ జెండా పేదరికానికి ఉపయోగపడింటే మా పార్టీకి ఓటేయండి. రాచమల్లు శివప్రసాద్ అయిన నాయకుడు మీ గ్రామానికి మేలు చేసిండు. ఇప్పుడు బొజ్జోరపల్లెకు రోడ్డు ఉన్నదే, మేమే కదన్నా వేసింది.
డెబ్బై ఎనిమిది
ఉప్పరపల్లెకు మేమే కదన్నా వేసింది.
ఎనభై లక్షలు పెట్టి సీసీ రోడ్డు సీసీ రోడ్డు ఎనభై లక్షలు పెట్టి సీసీ రోడ్డు
ఎనభై లక్షలు సీసీ రోడ్లు వేసినాం, మీ ప్రధానమైన రోడ్డు వేసినాం, ఉప్పరపల్లెకు రోడ్డు వేసినాం, కాలువలు కట్టించినాం, సంక్షేమ పథకాలు ఇవ్వగలిగినాం, మసీదులు అవసరం అంటే రాగలిగినాం.
ఇరవై లక్షల డ్రైన్లు ఇరవై లక్షల డ్రైన్లు కట్టించి
మీరు ఏ సందర్భంలో ఎప్పుడు కలిసినా మీకు మీ బిడ్డలాగా తోడుగా ఉన్నాం. ఇవే కదన్నా నాకు ఓటు వేయడానికి కావాల్సిన అర్హత లేనిది ఇవే. మంచోడైతే ఓటేయి, చెడ్డోడైతే బేయాకు, మీకు పలికింటే ఓటేయి, పలకుంటే ఓటేయాకు, సింపుల్.
ఇరవై తొమ్మిది కోట్లు పంచాయతీ అంతా డబ్బు సంక్షేమ పథకాల ద్వారా డెవలప్మెంట్ ద్వారా.
ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చినాం ఈ పంచాయతీకి సంక్షేమ పథకాల పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇరవై తొమ్మిది కోట్లు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.